హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ దోసకాయ బోటి కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం బోటీని శుభ్రంగా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, సరిపడంత నూనె. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టమాటా ముక్కలు, సరిపడినంత ఆయిల్, ఇవన్నీ వేసుకుని చేతితో కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసి గరిటతో తిప్పుకోవాలి. అడుగంటుతుందో లేదో చూసుకోవాలండి. దోసకాయ కదా, దోసకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటుతుంది. ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇంకా ఉడకాలండి ఇది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. చివరిగా గరం మసాలా వేయాలి. అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన బోటి దోసకాయ కూర రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ